ఏపీలో త్వరలో మంత్రివర్గ విస్తరణ జరగబోతుంది సంగతి తెలిసిందే. అందరి చూపులు మంత్రి పదవుల వైపే పార్టీలో ఉన్నాయని చెప్తున్నారు. వేరే పార్టీ నుంచి జంపైన వాళ్ళు ఇలా ఒకరు కాదు, సీనియర్లందరూ క్యూ కట్టారు. అధినేత చంద్రబాబు నాయుడు దృష్టిలో ఎలా పడాలో అలా అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్నారు. కానీ చివరకు ఫైనల్గా నిర్ణయించేది బాబే కదా. సో ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ కొంతమంది పదవులు పోయే పరిస్థితి కనిపిస్తుంది. మంత్రి పదవి పోయే మొదటి జాబితాలో మొదటి పేరు చిత్తూరు జిల్లాకు చెందిన అటవీ శాఖ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి ఉన్నారని చర్చ సాగుతుంది. ఈ విషయం ఇన్ని రోజులు ఆయన గాసిప్ అని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నారంట. అయితే కొంతమంది నేతలు ఈ విషయాన్ని పెద్దగా ప్రస్తావించడంతో బొజ్జకు ఒక్కసారిగా చిరెత్తుకొచ్చిందంట. మంత్రి పదవి నుంచి తీస్తారా? అయితే నేనేం చేయాలో నాకు తెలుసు. నేను పార్టీలో ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేసినా, పార్టీకి ఎంత సేవ చేశానో, చివరకు బాబుతో కలిసి నేను వెళ్తున్నా ప్రాణం పోగొట్టుకునే వరకు వెళ్ళాను. ఇది ఎవరో చెప్పిన మాట కాదు, సాక్షాత్తు బొజ్జల కృష్ణారెడ్డి తన అనుచరులతో చెప్పిన మాటలు.